అలేఖ్య చిట్టి పికిల్స్ రోజుకు ఒక వీడియో బయటకు వస్తుంది. ఫస్ట్ వచ్చేసి వీళ్ళకు ఒక కస్టమర్ మెసేజ్ చేశాడు, ఎందుకు ఇంత పచ్చళ్ళు ఇంత రేట్ ఎక్కువ ఉన్నాయని. వాళ్ళు వచ్చేసి చాలా వల్గర్గా సమాధానం ఇచ్చారు. అది అయిపోయింది. నిన్న వచ్చేసి వాళ్ళ అక్క రియాక్ట్ అయింది. తప్పు చేసింది నా చెల్లి అయితే నన్ను ఎందుకు తిడుతున్నారు అని వాళ్ళ చెల్లి మీద తోయేసింది. నా ఫ్యామిలీని నన్ను తిట్టకండి, తప్పు అయిపోయింది అని. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి వాళ్ళలో ఇంకో సిస్టర్ వచ్చింది. ఆమె ఏం చెప్పిందంటే, చాలామంది బ్యాడ్ మెసేజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఒకరికి రీప్లై అయిపోయి వీళ్ళకి రీప్లై చేశాం, అలా తప్పు జరిగిపోయింది, సారీ అని మళ్ళీ చెప్పారు. సరే, ఈరోజు అయితే ఇంకో వీడియో రిలీజ్ అయింది. అది ఒక లేడీని తిట్టినట్టు. ఈ అమ్మాయిని కూడా చాలా దారుణంగా తిట్టారు. పచ్చళ్ళు ఇంత రేట్ అని ఎందుకు అడుగుతున్నావు, పాచి పని చేసుకో, 10 ఇండ్లకు పొయ్యి అని చాలా అవమానించారు. అలా మాట్లాడదు, ఒక ఆడవాళ్ళ ఇండి ఇంకో ఆడవాళ్ళని చాలా అవమానించారు. మొన్న అయితే అతను వచ్చేసి పచ్చళ్ళే కొన్నేను అనివి, ఇంకా బంగారం ఏం కొంటావు, నీ పెళ్ళాం నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, ఇంకా అమ్మను కూడా తిట్టారు. ఇది చాలా పర్ఫెక్ట్ కవర్ డ్రైవ్ అన్నమాట. పొరపాటున రిప్లై ఒకరికి పెట్టబోయి ఒకరికి పెట్టేశామని చెప్తున్నారు. దానికి 3 డేస్ టైం పట్టింది. ఇంత డ్యామేజ్ అవుతున్నప్పుడు వాళ్ళు అప్పటికప్పుడే రియాక్ట్ అయ్యేవాళ్ళు, మేము వీళ్ళకి పెట్టపోయి వీళ్ళకి పెట్టేశామని. 3 డేస్ తర్వాత ఇంత డ్యామేజ్ అయిన తర్వాత ఇప్పుడు కవర్ డ్రైవ్ చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళ వీడియో కింద బ్యాడ్ కామెంట్స్ పెడితేనే ఒక లెవెల్లో వేసుకుంటారు. మనమే కాటేరమ్మ కూతురు అని చాలా ఎలివేషన్స్ కూడా ఇచ్చాం. అలా కామెంట్ పెట్టిన దానికే అంతలా రియాక్ట్ అయ్యేవాళ్ళు ఇంత డ్యామేజ్ అవుతున్నప్పుడు 3 డేస్ తర్వాత రియాక్ట్ అయ్యారంటేనే తెలుస్తుంది ఇది కవర్ డ్రైవే అని. ఇంకొచ్చేసి ఇంకా 3-4 వీడియోస్ అయితే ఉన్నాయి, అవి కూడా ఇంకా రిలీజ్ అవుతాయంట. వీళ్ళు అందరి కస్టమర్లతో ఇలానే మాట్లాడారు. ఇంకా ఏదైనా సరే ఎంత కవర్ డ్రైవ్ చేసినా కూడా ఇంకా పచ్చళ్ళ బిజినెస్ గోవిందానే, ఇంకా ఎవరు కొనరు కూడా కొనరు. చూడాలి ఇంకేం జరుగుతుందో. ఇంకోటి మర్చిపోయా, ఇదంతా వీళ్ళు ఇద్దరు సిస్టర్స్ వచ్చారు కానీ అసలైన వాళ్ళు ఇంకా రాలేదు. ఎవరైతే బూతులు తిట్టారో వాళ్ళు వచ్చి ఇంకా సారీ చెప్పలేదు.